సాధారణంగా రచయితలేం చేస్తారు? కలంతో కథలు రాస్తారు. కాని మనమిప్పుడు మాట్లాడుకోబోయే వ్యక్తి ఆయన తన కలాన్నే ఒక ఆయుధంగా మార్చుకున్న యోధుడు. ఆయనే డాక్టర్ దాశరథి రంగాచార్య. ఆయన మాటల్లోనే వినండి. ప్రభుత్వం తెలంగాణ మహోన్నత చరిత్రను వక్రీకరించింది. దాన్ని చెరిపివేయడానికి ప్రయత్నించింది. ఆ వ్యధ, బాధ, ఆవేదన నుంచే నా నవలలు పుట్టాయి. చూశారా ఎంత ఆవేదన ఉందో ఈ మాటల్లో? ఆయన ఎందుకు రాయాల్సి వచ్చిందో, ఆయన పోరాటానికసలు కారణమేంటో ఈ ఒక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది. చరిత్రను మాయం చేయాలని చూసినప్పుడు ఆయన కలం గర్జించింది. సరే, ఇంతకీ అసలు సమస్యేంటి? ఏ చరిత్రను చెరిపేయాలని చూశారో, అసలు ఏ పరిస్థితులు ఆయన్ని కలం పట్టేలా చేశాయో ఒక్కసారి చూద్దాం.
అది తెలంగాణ సాయుధ పోరాటం. 1946 నుంచి 51 వరకు జరిగింది. అంటే ఒకవైపు జమీందార్లు, భూస్వాములు, మరోవైపు నిజాం నిరంకుశ పాలన. వీటికి వ్యతిరేకంగా రైతులు, సామాన్య ప్రజలు చేసిన ఒక మహోద్యమమన్నమాట. ఇదే ఆయన జీవితాన్ని, రచనలని పూర్తిగా మార్చేసిన సంఘటన. అయితే అసలు సమస్య ఇక్కడే వచ్చింది. అధికారిక చరిత్ర పుస్తకాల్లో ఏం రాశారు? వాస్తవంలో ఏం జరిగింది? ప్రభుత్వ రికార్డులు ఈ మొత్తం పోరాటాన్నే విస్మరించాయి. రైతులు, కూలీలు, ముఖ్యంగా స్త్రీలు చేసిన త్యాగాలన్నింటినీ మర్చిపోయారు. ఆ భూస్వామ్య వ్యవస్థ ఎంత క్రూరంగా ఉండేదో కప్పిపుచ్చడానికి ప్రయత్నించారు. దీంతో ఏమైంది? ఒక తరం మొత్తం తమ సొంత ప్రజల వీరోచిత గతాన్ని తెలుసుకునే అవకాశమే లేకుండా పోయింది. ఈ అన్యాయమే రంగాచార్య గారిలో ఆవేదనను, ఆ తర్వాత పోరాట స్ఫూర్తిని రగిలించింది.
మరి ఇలాంటి పరిస్థితిలో ఎవరు ముందుకొస్తారు? చరిత్ర సృష్టిస్తున్న ఈ ఖాళీని ఎవరు పూడుస్తారు? అక్కడే ఈ సవాలును స్వీకరించడానికి ముందుకొచ్చారు డాక్టర్ రంగాచార్య. మొదట పోరాటంలో ఒక కార్యకర్తగా ఉండి, ఆ తర్వాత అదే పోరాట కథను ప్రపంచానికి చెప్పే రచయితగా మారారు.
ఆయన జీవిత ప్రయాణాన్ని క్లుప్తంగా చూస్తే 1928లో చిన్నగూడూరు అనే గ్రామంలో పుట్టారు. 1946-51 మధ్య సాయుధ పోరాటంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఇక పోరాటం ముగిశాక తాను కళ్లార చూసిన నిజాన్ని, ఆ అనుభవాలను నమోదు చేయడానికే రచనలు మొదలుపెట్టారు. అలా 2015 వరకు ఒక అద్భుతమైన సాహిత్య వారసత్వాన్ని మనకందించి వెళ్లారు. ఇక్కడొక ఆసక్తికరమైన విషయం ఉంది. దాశరథి సోదరులిద్దరూ గొప్ప సాహిత్యకారులే. కాని వాళ్ల దారులు వేరు. అన్నగారైన దాశరథి కృష్ణమాచార్యులు పద్యదాశరథిగా, అంటే కవిత్వంలో ప్రసిద్ధులయ్యారు. కాని తమ్ముడు రంగాచార్య మాత్రం గద్యదాశరథి అయ్యారు, అంటే వచనరచనను ఎంచుకున్నారు. ఎందుకంటే ఆయన చెప్పాలనుకున్నది ప్రజల కథ. ఆ కథను, ఆ కష్టాలను, ఆ పోరాటాన్ని నవలల రూపంలోనే బలంగా చెప్పగలనని ఆయన నమ్మారు.
సరే, మరి ఈ సమస్యకు ఆయన చూపిన పరిష్కారమేంటి? చాలా సింపుల్. నిజాన్ని నిర్భయంగా చెప్పే నవలలు రాయడం. ఆయన లక్ష్యం ఏంటో ఆయన మాటల్లోనే చాలా స్పష్టంగా ఉంది. చరిత్రలోని నిజం చెప్పడమే నా నవలల ఉద్దేశ్యం. జరిగింది చెప్పడం తప్ప వ్యాఖ్య చేయడం కాదు. అంటే ఆయన ఒక రిపోర్టర్లాగా పనిచేశారు. తన సొంత అభిప్రాయాలు కలపకుండా జరిగింది జరిగినట్టుగా రికార్డ్ చేయడమే తన పనిగా పెట్టుకున్నారు. ఆయన రాసిన వాటిల్లో ఈ మూడు నవలలు చాలా ముఖ్యమైనవి. ఒక రకంగా వీటిని సత్యత్రయం అనొచ్చు. చిల్లరదేవుళ్లేమో తెలంగాణ గ్రామాల్లో ఆ కుళ్ళిపోతున్న భూస్వామ్య వ్యవస్థను కళ్లక్కట్టినట్టు చూపిస్తుంది. ఇక జనపదం పోలీస్ యాక్షన్ తర్వాత సమాజంలో ఎలాంటి గందరగోళం నడిచింది, భూస్వాములు ఎలా భూముల్ని కబ్జా చేశారో వివరిస్తుంది. మూడోది మోదుగుపూలు. ఇది దాదాపు ఆయన సొంత కథ. ఆ పోరాటంలో ఆయన ప్రయాణం, ఆనాటి స్ఫూర్తి అన్నీ ఇందులో ఉంటాయి. అయితే ఆయన చేసిన అతిపెద్ద విప్లవం ఏంటంటే భాష. ఆయన పండితుల భాషలో రాయలేదు. తెలంగాణ ప్రజలు ఎలా మాట్లాడుకుంటారో అచ్చం అదే యాసలో, అదే భాషలో రాశారు. దీనివల్ల ఏమైంది? సాహిత్యమనేది కొందరికే పరిమితం కాకుండా ప్రతి సామాన్యుడికి దగ్గరైంది. ఎందుకంటే ప్రజల కథను వాళ్ల భాషలోనే చెప్తే ఆత్మ దొరుకుతుందని ఆయన గట్టిగా నమ్మారు. రచనల సంగతి సరే, మరి ఆయన మనకు మిగిల్చిన వారసత్వమేంటి? ఆయన జీవితాన్ని నడిపిన ఫిలాసఫీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఒక్క వాక్యం ఆయన జీవితాన్ని మొత్తం వివరిస్తుంది. సిద్ధాంతం కన్నా కర్తవ్యం గొప్పది. విశ్వాసం కంటే కర్తవ్యం గొప్పది. అంటే కేవలం నేను ఇది నమ్ముతాను, నా సిద్ధాంతం ఇది అని కూర్చోవడం కాదు. ఆచరణలో ఏం చేస్తున్నాం, మన కర్తవ్యమేంటి అనేది ముఖ్యం అని ఆయన ఉద్దేశ్యం. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఆయనే ఒక ఉదాహరణ ఇచ్చారు. 1942లో గాంధీజీ do or die, చెయ్యండి లేదా చావండి అని పిలుపునిచ్చారు కదా. దాన్ని రంగాచార్యగారు కేవలం ఒక స్లోగన్గానో సిద్ధాంతంగానో చూడలేదు. దేశం పట్ల ప్రతి పౌరుడికి ఉన్న అంతిమ కర్తవ్యంగా చూశారు. అందుకే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, తను రాసింది అవార్డుల కోసమో గుర్తింపు కోసమో కాదని. సమాజం పట్ల తనకంటూ ఒక బాధ్యత, ఒక కర్తవ్యముంది, దాన్ని నెరవేర్చడం కోసమే నేను రాశాను అని చెప్పారు. అంటే వ్యక్తిగత ప్రయోజనాల కంటే సామాజిక బాధ్యతే ఆయనకు ముఖ్యం. సరే, ఇక చివరిగా ఆయన మనందరికీ, ముఖ్యంగా భవిష్యత్తరాలకిచ్చిన సందేశమేంటి, దాన్ని చూద్దాం.
కేవలం మూడే మూడు. ఆ మూడేంటంటే:
1. ఆదర్శం, 2. ఆవేశం, 3. అక్షరం. ఆయన దృష్టిలో ఒక వ్యక్తి అయినా ఒక సమాజమైనా ఏదైనా సాధించాలంటే ఈ మూడు స్తంభాలు ఖచ్చితంగా ఉండాలి.
అంటే ముందు మనకు ఒక స్పష్టమైన ఆదర్శం, ఒక లక్ష్యముండాలి. దాన్ని సాధించాలనే బలమైన ఆవేశం అంటే ప్యాషన్ దానికి తోడవ్వాలి. ఇక ఆ రెండింటినీ ప్రపంచానికి తెలియచేయడానికి, దాని ఆచరణలో పెట్టడానికి అక్షరం అంటే మాట లేదా రచన ఒక ఆయుధంగా ఉండాలి. ఈ మూడు కలిస్తే ఏదైనా సాధించవచ్చని ఆయన నమ్మకం. చివరిగా ఒక్క ప్రశ్న. రంగాచార్య గారి జీవితం మొత్తం ఈ ప్రశ్నకు సమాధానమే. చరిత్రను మౌనంగా మార్చేసినప్పుడు లేదా మన కళ్లముందే దాన్ని వక్రీకరిస్తున్నప్పుడు నిజం మాట్లాడాల్సిన కర్తవ్యం ఎవరిది? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.